నీరాటి సందున ఉయ్యాలో నిమ్మచెట్టు మొలిసింది ఉయ్యాలో నిలువని వానలు ఉయ్యాలో ఆకంటు పెట్టింది ఉయ్యాలో అత్తరు వాసనలు ఉయ్యాలో చిగురంటు వేసింది ఉయ్యాలో చిత్రము వర్ణాలు ఉయ్యాలో మొక్కంటు పెట్టింది ఉయ్యాలో మొగిలి పూల వాసన ఉయ్యాలో పువ్వంటు పూసింది ఉయ్యాలో బుక్క వాసన ఉయ్యాలో పిందెంటు పెట్టింది ఉయ్యాలో పిందె సక్కదనం ఉయ్యాలో కాయంటు కాసింది ఉయ్యాలో కానువ సక్కదనం ఉయ్యాలో పండంటు పండింది ఉయ్యాలో పన్నెండు రుచులు ఉయ్యాలో ఆ పండ్లు తెప్పించి ఉయ్యాలో చిక్కుముళ్ళ పెట్టి ఉయ్యాలో భువనగిరి అంగట్ల ఉయ్యాలో బొడ్డే వేయించి ఉయ్యాలో సిద్దిపేట అంగట్ల ఉయ్యాలో చీరలే వేయించి ఉయ్యాలో ఇది మా అక్కకు ఉయ్యాలో ఇచ్చిరావే చిలుక ఉయ్యాలో. చిన్ననాటి నుండి ఉయ్యాలో తల్లిదండ్రులు లేరు ఉయ్యాలో నా తోడ పుట్టింది ఉయ్యాలో నా అక్క ఒక్కతే ఉయ్యాలో. ఆటపాటల మధ్య ఉయ్యాలో ఆత్మగల్ల అక్క ఉయ్యాలో ఇచ్చి వస్తాను గాని ఉయ్యాలో ఇల్లు ఎరుగమ్మ ఉయ్యాలో పొయ్యి వస్తాము గాని ఉయ్యాలో పొయ్యి ఎరుగమ్మ ఉయ్యాలో. పొంగవారిల్లు ఉయ్యాలో లక్క మేడల్లు ఉయ్యాలో దూరాన వాయిల్లు ఉయ్యాలో జుట్టు దూలాలు ఉయ్యాలో ఆకాశమంచున ఉయ్యాలో అద్దాల మేడలు ఉయ్యాలో ఆ మేడల చుట్టూ ఉయ్యాలో అందాల తోటలు ఉయ్యాలో నిండైన కోనేర్లు ఉయ్యాలో పారిజాతం పూలు ఉయ్యాలో ఓ మెరిసేటి రథములు ఉయ్యాలో మేలైన గుర్రాలు ఉయ్యాలో చుట్టూత బురుసులు ఉయ్యాలో ఎత్తైన గోడలు ఉయ్యాలో అరుగు మీద అక్క ఉయ్యాలో అచ్చన్నలాడంగ ఉయ్యాలో పందిట్ల మా బావ ఉయ్యాలో పద్యాలు చెప్పంగ ఉయ్యాలో వారిని మీ ఎరిగి ఉయ్యాలో వా పక్షులరా ఉయ్యాలో అక్కకు పండ్లిచ్చి ఉయ్యాలో కుశలమా అడుగరే ఉయ్యాలో. అప్పుడు పక్షులు ఉయ్యాలో ఆ రామచిలుకలు ఉయ్యాలో రివుమని ఎగిరే ఉయ్యాలో ఆకాశ మార్గాన ఉయ్యాలో చిన్నంగా పెరిగిన ఉయ్యాలో చిట్టడవులు దాటి ఉయ్యాలో పెద్దంగా పెరిగిన ఉయ్యాలో దండి అడవులు దాటి ఉయ్యాలో అడ్డంగా నిలిచిన ఉయ్యాలో వాళ్ళు కొండలు దాటి ఉయ్యాలో నిలువుగా పెరిగిన ఉయ్యాలో నీలగిరులు దాటి ఉయ్యాలో చెప్పిన జాడకు ఉయ్యాలో చేరిన చిలుకలు ఉయ్యాలో తెచ్చెనే పండ్లిచ్చి ఉయ్యాలో తల మీద వాలింది ఉయ్యాలో ఇంత తీయని పండ్లు ఉయ్యాలో.
పంపింది ఎవరమ్మ ఉయ్యాలో ఇంత చక్కని పండ్లు ఉయ్యాలో ఇచ్చింది ఎవరమ్మ ఉయ్యాలో నీ తోడ పుట్టింది ఉయ్యాలో నిన్నే పోలింది ఉయ్యాలో. దేవగిరి పట్నాన ఉయ్యాలో పండిన తోటల్లో ఉయ్యాలో మేలైన పండ్లమ్మ ఉయ్యాలో మీ చెల్లె పంపింది ఉయ్యాలో మేలైన పండ్లమ్మ ఉయ్యాలో మీ చెల్లె పంపింది ఉయ్యాలో.